హలో హాయ్ అందరికీ. మనకి వేసవికాలం వచ్చిందంటేనే పచ్చళ్ళ సీజన్ వచ్చేస్తుంది కదా. ఈరోజు పండు మిరపకాయ నిల్వ పచ్చడి అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈరోజు ఊర్లోకి అయితే ఫ్రెష్గా పండు మిరపకాయలు అయితే వచ్చేసాయి. అలాగే సాటర్డే కూడా కాబట్టి మనం ఖాళీగానే ఉంటాం కదా, అందుకని 2 కేజీల పండు మిరపకాయలు అయితే తీసుకున్నాము. అవి క్లీన్ చేసేసుకొని శుభ్రంగా పచ్చడి ఎలా పట్టుకోవాలో చూసేద్దాం. చూస్తున్నారు కదా, నిజానికి పండు మిరపకాయలు అనేవి కడగడం అయితే చేయకూడదండి. ఎందుకంటే ఒక ఇయర్ ఇలాగే కడిగితే ఆ పచ్చడి అనేది పాడైపోయింది ఎక్కువ రోజులు లేకుండా. అందుకని మనం మ్యాక్సిమం వాటిని తడి క్లాత్తో తుడవడం కానీ ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే వాటి తొడిమల దగ్గర నుంచి వాటి లోపలికి వాటర్ వెళ్ళిందంటే పచ్చడి అయితే ఊరికే పాడైపోతుంది. వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇలా తొడిమలు తీసేసుకొని ఉంచుకోవాలి. మనకి ఇవి నిల్వ పచ్చళ్ళు అనేవి ఎప్పుడు కూడా కొలతల ప్రకారం వేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇక్కడ కేజీ మిరపకాయలకి మనకైతే పావు కేజీ ఉప్పు, పావు కేజీ చింతపండు, కొద్దిగా పసుపు అవి కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, తొడిమలు తీయడం అయితే అయిపోయింది. వాటిని తీసేసాక ఉప్పు కూడా ఇవి 2 కేజీలు కాబట్టి మనకి అర్ధ సేరు ఉప్పుగా సరిపోతుంది. అదే కేజీల ప్రకారం అయితే హాఫ్ కేజీ ఉప్పు అనేది సరిపోతుంది. పసుపు అనేది మనకి ఇంత అంత అని కాదు, కొంచెం వేస్తే సరిపోతుంది. చింతపండు ఇలా ముద్ద ముద్దగా లేకుండా విడివిడిగా తీసుకుంటే మనం వీటిని రోట్లో వేసుకుని నూరుకునేటప్పుడు మనకి ముద్దలు ముద్దలుగా కాకుండా బాగుంటుంది. ఇక్కడైతే నేను అర్ధ సేరు ఉప్పు తీసుకున్నాను, అర కేజీ చింతపండు తీసుకున్నాను. 2 కేజీల పండు మిరపకాయలకి మనం రోలైతే శుభ్రంగా కడిగేసుకుని తడేమీ లేకుండా కూడా దాన్ని ఎండిపోనివ్వాలి. లేదంటే తడిగా ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది. అందుకని శుభ్రంగా తుడిచేసుకొని మనం రోకలు ఉంటుంది కదా, ఆ రోకలు పెట్టి దంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం బండతో దంచడం వల్ల చాలా టైం తీసుకుంటుంది, అవి త్వరగా నలగవన్నమాట. అవి నూరేటప్పుడు కొంచెం మనం జాగ్రత్తగానే ఉండాలి, కంట్లో పడిందంటే మాత్రం చాలా మండిపోతుంది. ఇలా కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటూ మళ్ళీ 4 మిరపకాయలు వేసుకుంటూ ఇలా మొత్తం మిరపకాయలన్నీ అయ్యే వరకు కచ్చా పచ్చాగా దంచుకొని కొంచెం ఒక మాదిరిగా నలిగిన తర్వాత వాటిలో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని ప్రతి వాయిలో సుమారుగా వేయండి, ఇంత అంత అని కాకుండా. ఎందుకంటే మనం మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకుంటాం కదా చట్నీ అనేది. ఇది ఒక్కసారి నూరితే సరిపోదండి, ఎందుకంటే ఇది నానాలి. కొంచెం నానినప్పుడే ఆ గింజలు అనేవి వస్తున్నాయి కదా, మీరు చూస్తే చాలా గింజలు ఉన్నాయి ప్రతి కాయలు. ఆ గింజలన్నీ కొంచెం నాని ఆ పండుమిరపకాయల నుంచి వాటర్ అయితే ఊరుతుంది కదా, ఆ వాటర్ వల్ల అవి మెత్తబడతాయి. ఆ మెత్తబడిన తర్వాత మనం రుబ్బుకుంటే అవి మెత్తగా ఈజీగా నలిగిపోతాయి. ఇలా చింతపండు, ఉప్పు, ఇక్కడ పసుపు యాడ్ చేసే క్లిప్ అయితే మిస్ అయింది. కొంచెం పసుపు కూడా ప్రతి వాయిలోనూ వేసుకుంటూ ఇలా మనం తీసుకొని జాడీలోకి ఎత్తేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ మనం తీసుకొని దీన్ని రుబ్బుకుంటే ఇది ఫ్రెష్గా ఉంటుంది, మనకి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా నిల్వ పచ్చళ్ళు అనేవి ఒకేసారి రుబ్బడం కాకుండా మనం అవసరమైనప్పుడు చేసుకుంటూ ఉన్నామంటే మనకి ఎప్పుడు కూడా అవి అప్పుడే పట్టిన పచ్చళ్ళలాగా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇదైతే ఒక 6-7 డేస్ తర్వాత మనం నూరి పెట్టుకున్న పండుమిరపకాయ పచ్చడి అయితే కొంచెం నాని కొంచెం మెత్తబడి ఉంటుంది. అందుకని రుబ్బడానికి రోల్ అయితే రెడీ చేసాం. ఇప్పుడు చూసారు కదా, కడిగిన తర్వాత నేనైతే చాలాసేపు ఆరనిచ్చాను. ఎందుకంటే అసలు తడి అనేది ఎప్పుడు తగలకూడదు నిల్వ పచ్చళ్ళకి. ఎప్పుడైనా కూడా తడి తగిలితే అవి బూజు వచ్చేయడం కానీ పాడైపోవడం కానీ జరుగుతుంది. ఇలా జాడీలో చూస్తే కొంచెం వాటర్ వాటర్గా నీరు వచ్చింది చూసారా. అలా చక్కగా రోట్లో వేసేసుకొని కొంచెం కొంచెంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇది నలగడానికి అయితే చాలా టైం పట్టింది. మనం ఎప్పుడూ కూడా ఏ చట్నీ చేసుకున్నా లేదంటే పచ్చడి చేసుకున్నా కూడా రోట్లో చేసిన టేస్ట్ అయితే మనకి గ్రైండర్లో వేసినా మిక్సీలో వేసినా అసలు రానే రాదు కదా. ఇక్కడ ఇది రుబ్బడానికి నాకు కనీసం ఒక్కొక్క వాయికి అరగంట అయినా పట్టింది. ఎందుకంటే మనకి ఇలా చేసే పనులు అనేవి పూర్తిగా అలవాటు పోయాయనే చెప్పాలి. ఇదివరకు రోజుల్లో మన అమ్మలు ఎలా చేశారో తెలియదు కానీ ఇప్పుడైతే మనం బాగా మిక్సీలకి, గ్రైండర్లకి, ఒక రకంగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి బాగా అలవాటు పడిపోయాం కదా. ఇది ఇలా రుబ్బడానికి నాకు చాలా కష్టంగా అనిపించింది. కానీ మన అమ్మమ్మలు అయితే పిండి దగ్గర నుంచి ఈవెన్ నాకు తెలిసినప్పుడు కూడా, నా చిన్నప్పుడు కూడా కారం కూడా రోట్లోనే కొడుతూ ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడైతే అన్నీ మిల్స్ వచ్చేసాయి కదా, మనం కారం పట్టించాలన్నా కూడా మిల్కే డైరెక్ట్గా తీసుకుపోయి పట్టించుకుంటూ ఉంటాం కదా. కాకపోతే ఇప్పుడు కొన్ని దగ్గరలో అయితే కారం కొట్టడానికి కూడా ఎలక్ట్రిక్ మీదే కానీ కరెంటు మీదే కాకపోతే రోకళ్ళే కొడుతూ ఉంటాయి. అలా పట్టిస్తూ ఉంటాం మేము ఇప్పటికి కూడా. ఎందుకంటే మనకి మిల్లులో వచ్చిన కారం అనేది కొన్ని రోజులకి నల్లగా అయిపోతున్నట్టు అలా అనిపిస్తుంది. అందుకని మేము అలా యూజ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం అయితే నలిగింది, ఇంకా కానీ నలగాలి ఇది. ఇంకా కొంచెం సేపు రుబ్బుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇది రుబ్బేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారా, నా చేయి అయితే జారిపోయి ఒకసారి అది చేతి మీద పడిపోయేది. కాకపోతే నా చేయి అయితే నేను తీసేసాను వెంటనే.
మనం ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉండాలేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అన్నీ మనం చేసే జాబ్లు సిస్టమ్ ముందు కూర్చొని ఇంకా లేసే పని లేకుండా అలా చేయడం వల్ల మనకి ఏదో ఒక పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇదివరకు రోజుల్లో ఇలా వాళ్ళు ఈ పనులన్నీ చేయడం వల్లేనేమో వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మనం ఇప్పుడు తినే ఆహారం కూడా అలానే ఉంది, మనం చేసే పనులు కూడా అసలు ఫిజికల్ యాక్టివిటీ లేకుండానే ఉంటున్నాయి కదా. ఇదైతే ఆల్మోస్ట్ నలిగిపోవచ్చింది. ఇంకా నలిగిపోయిన తర్వాత దీన్ని తీసుకొని మనం జాడీలో ఎత్తి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని కొంతమంది అయితే తాలింపు పెట్టుకుంటారు, మేమైతే తాలింపు అనేది అసలు పెట్టుకోము. ఎందుకంటే ఇది ఆయిల్ లేకుండా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ఆల్మోస్ట్ నలగడానికి దగ్గరకు వచ్చేసింది. సో దీన్ని అయితే మనం తీసేసుకోవచ్చు ఒకసారి చూసుకొని చేత్తో. చిన్నప్పటి నుంచి నాకైతే ఒకటి బాగా గుర్తు, ఎప్పుడైనా ఇలా కొత్త పచ్చడి ఆవకాయ కానీ మామిడికాయ పచ్చడి కానీ తిరుగుమాత వేసినప్పుడు కానీ, లేదంటే ఏదైనా పచ్చడి కలుపుతూ ఉంటారు కదా తాలింపు పెట్టాక, ఆ తర్వాత ఆ పచ్చడి అన్నం అయితే చాలా బాగుంటుంది కదా. నేనైతే ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాను. ఎక్కువ తినలేము, మంటగా ఉంటుంది. కాకపోతే ఆ స్పైసెస్కి మనకి నోరు ఊరుతూ ఉంటుంది కదా, అదైతే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం ఏ కొత్త పచ్చడి రెడీ చేసుకున్నా కూడా ఆ వెంటనే తినే ఆ టేస్ట్ అనేది వేరు కదా. ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తూ ఉంటుంది కదా. కొంచెం ఉప్పు అయితే తక్కువైనట్లు అనిపించింది, అందుకని నేను మళ్ళీ కొంచెం ఉప్పు వేసి మళ్ళీ కొంచెం సేపు రుబ్బాను. ఈ రోలుకైతే పెద్ద చరిత్రే ఉందండి. ఇది చాలా కాలం నాటి రోలు. మా అమ్మమ్మ మా అమ్మకి ఇచ్చింది, మా అమ్మమ్మకి వాళ్ళ అమ్మ ఇచ్చింది. నాకైతే ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలియదు కానీ మ్యాక్సిమం ఇలా రాతితో చేసినవి ఉంటాయి కదా, తిరగలు కానీ రోలు కానీ ఇవన్నీ కూడా చాలా పాతకాలం నాటివి. కానీ ఇప్పటికి కూడా మనం యూజ్ చేస్తున్నాం వీటిని. ఎలాంటి ఇది ఉండదు దీనికి, చక్కగా పాడవకుండా అలాగే ఉంది. మనం కొన్ని ఈ రోజుల్లో కొంటూ ఉంటాం కదా ఎలక్ట్రానిక్వి, అవి మనకి చాలా ఈజీగా పనులు అయిపోతాయి. కానీ ఎంత మంచి బ్రాండ్ కొనుక్కున్నా మనం మాత్రం అది ఊరికే పాడైపోతూ ఉంటుంది కదా. దీనికైతే మనం అలా బాధపడాల్సిన పనే లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చే బ్రాండ్స్ కూడా అంతే కదా, రేట్ అయితే ఎక్కువ చేస్తున్నారు కానీ క్వాలిటీ తగ్గించేసి వాళ్ళ బిజినెస్ పెంచుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ కొంటే వాళ్ళకి లాభం కదా. ఈవెన్ ఎలక్ట్రిక్ బల్బ్స్ అయినా ఈ మధ్య బాగా చూస్తున్నాము. ఇదివరకు ఏదైనా బల్బ్ వారంటీ ఇచ్చి కొనుక్కుంటే చాలా రోజులు ఉండేది. ఇప్పుడు ఆ వారంటీ వరకు పనిచేసేలాగా దాన్ని డిజైన్ చేసి మళ్ళీ కొనేలాగా చేస్తున్నారు కదా.
చాలా కమర్షియల్ అయిపోయింది. మన పండు మిరపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని తీసేసుకొని జాడీలో పెట్టేసుకోవడమే. నేనైతే కొంచెమే ఇవాళ వరకు రుబ్బాను కాబట్టి గిన్నెలో తీసేసుకున్నాను. తర్వాత దీన్ని డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా నిల్వ పచ్చళ్ళు అనేవి గాజు వాటిలో పెట్టుకున్న, చిన్న చిన్న గాజు జాడీలు ఉంటాయి కదా, వాటిలో పెట్టుకున్న ఎంతకాలం ఉన్నా కూడా అవైతే పాడవవు. వీలైతే అలా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఏదైనా రోటి పచ్చడి చూసినప్పుడు మనకి నోట్లో అలా నోరు ఊరుతుంది కదా. దీనిలో లాస్ట్లో అయితే కొంచెం పెరుగు కూడా వేసి రుబ్బాము, అది కూడా చాలా బాగుంటుంది.